అయిపోయింది ఇంకా, done done Viya, let's go let's go. కనిపిస్తుందిగా, ఇదైతే మొత్తం మన డ్రాప్ బాక్స్ సెంటర్ అనమాట. ఇది చూడండి, passport collection and document submission counter. Hyderabad అంటే మనకు ముందు గుర్తొచ్చేది సైబర్ టవర్స్, హైటెక్ సిటీలో. ఇంకోండి. Hi everyone, welcome back to vfamilystories. ఇప్పుడైతే మనం హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయినాం. హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాం మన మిర్యాలగూడ నుంచి. ఇది చూడండి, ఇది మన బైపాస్ అనమాట. సో ఇప్పుడే మిర్యాలగూడ అయితే దాటుతున్నాం. ఆ రైట్లో కనిపిస్తుంది కదా, అదే మన ఆంజనేయ స్వామి విగ్రహం అనమాట. మొన్న చూపించాను కదా మొన్న నైట్. సో అది మన ఆంజనేయ స్వామి విగ్రహం. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం. మనము హైదరాబాద్ ఎందుకు వెళ్తున్నాం, ఏం పని అని మొత్తం తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. సో హైదరాబాద్లో అయితే మనకు ఒక చిన్న పని ఉంది, ఆ పని అయితే పూర్తి చేసుకొని వచ్చేద్దాం. సో ఈ వీడియో మొత్తం చూస్తే మీకైతే అర్థమైపోద్ది. ఇవన్నీ రైస్ మిల్లులు అనమాట. మన మిర్యాలగూడ ఫేమస్ రైస్ మిల్లులకి. ఏషియాలోనే సెకండ్ హైయెస్ట్ మిల్లులు మన మిర్యాలగూడలోనే ఉన్నాయి. ఇది మొత్తం ఈ బైపాస్ నుండి అటు శెట్టిపాలెం వరకు అన్ని మిల్సే ఉంటాయి అన్నమాట. ఇది చూడండి, అన్ని రైస్ మిల్సే. ఎన్ని ఉంటాయిరా మొత్తం రైస్ మిల్లులు? 600-700 ఉంటాయా? ఇంకో 600-700 ఉంటాయంట. ఇంకా మన లోకల్ గైడ్ని తీసుకెళ్తున్నాం ఇక్కడ. సో ఎక్స్పర్ట్, మన మిర్యాలగూడ ఎక్స్పర్ట్. మనమైతే మధ్యలో ఆగి పెట్రోల్ కొట్టించుకుంటున్నాం మన కార్కి. వియా చూడండి మొత్తం చూస్తుంది. వియా ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు? డింగ్ బయటికి తీసుకురావాలా?
అయిపోయింది.
అయిపోయింది ఇంకా, done done Viya, let's go let's go. మనం నల్గొండ అయితే రీచ్ అయినాం. ఇది చూడండి, ఫ్లైఓవర్ కడుతుర్రు మనకు ఎంట్రన్స్లో, welcome Nalgonda. Last year వచ్చినప్పుడు కూడా ఈ ఫ్లైఓవర్ కడుతూనే ఉండే. నాకు తెలిసి ఇంకో 1-2 ఇయర్స్ పడుతుందేమో ఇది కట్టడానికి.
ఏమైంది మమ్మీ?
సో ఇది చూడండి, అంబేద్కరు మధ్యలో అటు బుద్ధుడు, మధ్యలో
ఇది కప్పేసా కదా ఇంకా కోల్డ్.
మధ్యలో చాచాజీ.
ఉన్నది ఎవరు?
నెహ్రూ.
చాచాజీ అంట.
ఆ,
నెహ్రూ, అంబేద్కర్, ఇంకా బుద్ధుడు విగ్రహాలు అయితే ఉన్నాయి.
బుద్ధుడు.
ఇటు మంచిగా ప్రతి టౌన్ కానీ డిస్టిక్ ఎంట్రన్స్ ఇట్లా భలే చేసిర్రా, మంచిగా అనిపిస్తుంది. ఇది చూడండి, సేమ్ మన మిర్యాలగూడ చేసినట్టు నల్గొండ కూడా ఇట్లా చేసారు. ఇంతకుముందు అయితే సిటీలో నుండి పోయేది మనము మిర్యాలగూడ పోవాలంటే, ఇప్పుడంతా బైపాసే, అసలు అవసరమే లేదు సిటీకి పోవాల్సిన అవసరం. పెద్దది ఇది ఫ్లైఓవరు.
ఆ.
ఓ, చాలా పెద్దది, అందుకే టైం తీసుకుంటుంది. ఒక కొండ కనిపిస్తుందిగా, దాన్ని చెరువు గట్ట అంటారు. మన నల్గొండ సైడ్ అది ఫేమస్. అక్కడ శివాలయం ఉంటుంది, చాలా ఫేమస్ అనమాట. చాలామంది వెళ్ళి అయితే అక్కడ పూజలు చేస్తారు. మీకు కనిపిస్తుందా? మొత్తం చెట్లడ్డు వస్తున్నాయి ఆ కొండ. ఇంతకుముందు అయితే కాలినడకన పోయేది, ఇప్పుడు మనం కారు కూడా వేసుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడే రింగ్ రోడ్ అయితే ఎక్కినాం. వయా రింగ్ రోడ్ అయితే హైటెక్ సిటీ మెట్రోకి అయితే వెళ్తున్నాం. మంచిగా రింగ్ రోడ్ అయితే మస్తు డెవలప్ చేసారు, సూపర్గా ఉంది. మనకైతే as it is US feel కలుగుతుంది. సో అన్ని కార్లు అయితే లేన్లోనే పోతున్నాయి, మనకైతే నో డిస్టర్బెన్స్. మన లేన్లో అయితే మనం వెళ్ళిపోవచ్చు. అండ్ స్పీడ్ కూడా అరౌండ్ 120 పోవచ్చు, 120, which is very good. హాయిగా మనకైతే నో బంప్స్ నథింగ్, హాయిగా వెళ్ళిపోతున్నాం. వెనకాల ఎవరు దాచుకుంటారు, <laughs> మన చిల్బాయ్ ఏమో డ్రైవ్ చేస్తుండు. <laughs> ఇప్పుడు చూడండి, గచ్చిబౌలి అయితే వచ్చేసినాం. మనకు రైట్లో కనిపిస్తుందిగా, అది రాజపుష్ప. మొత్తం హై రైజ్ అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి మనకి రైట్ సైడ్లో అండ్ లెఫ్ట్ సైడ్లో. ఇది చూడండి. అండ్ అటు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది అయితే జైబేరి. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి, అది డెలైట్. సైడ్ మొత్తం ఇంకా IT కంపెనీసే ఉన్నాయి మనకి. డెలైట్, యాక్సెంచరు, అటు మైండ్ట్రీ. మనకు ముందర చూడండి ఐకియా కనిపిస్తుంది. ఈ ఫ్లైఓవర్ దిగగానే మనకైతే ఐకియా ఉంది. అండ్ రైట్ సైడ్లో అయితే కొన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి గట్టిగానే. మనం అసలు 5 ఇయర్స్ బ్యాక్ వచ్చిన హైదరాబాద్కి ఇప్పటికి చాలా చేంజ్ ఓవర్స్ అయితే అయినాయి. ఈ లోకల్ బాయ్స్ చూస్తారు కాబట్టి ఓకే, కానీ మనలాంటి వాళ్ళకైతే చేంజెస్ గట్టిగానే అనిపిస్తుంది. మన ఐకియా బిల్డింగ్ చూడండి, ఎల్లో అండ్ బ్లూ. జనాలు లేరు కదా, మొత్తం లోపలనే ఉందా పార్కింగ్?
వీక్ డే కదా.
మొత్తం పార్కింగ్ అయితే లోపలనే ఉంది, వీక్ డే కదా.
అది కాక వీక్ డే కదా.
యా, ఇది చూడండి ముందల క్వాల్కము, ఎన్టీటీ డేటా అవన్నీ అయితే ముందర ఉన్నాయి.
NTT data.
దుర్గం చెరువు స్టేషన్కి అయితే వచ్చినాం. దీని తర్వాత స్టాపే మన హైటెక్ సిటీ స్టాపు. అక్కడే మనకైతే మన US Consulate అయితే ఉంది. మన passport అయితే మనం pickup చేసుకోవచ్చు. అండ్ మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా అక్కడే అయితే డ్రాప్ చేసుకోవచ్చు. ఇందులో కనిపిస్తుంది చూడండి, అదే మన హైటెక్ సిటీ మెట్రో స్టేషన్ అనమాట. ఇంకా ఇదే మన స్టాప్. పార్కింగ్ దొరకడం గగనమే ఇక్కడ. మనం ఎక్కడైనా చూసుకోవాలి దగ్గరలో పార్కింగ్ చేయాలంటే. దానికి మన లొకేషన్కి అయితే వచ్చినాం. సో ఇది కనిపిస్తుందిగా, ఈ అప్స్టైర్స్ అయితే తీసుకోవాలి మనం. అప్స్టైర్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడే మనకైతే కన్సులేట్ డ్రాప్ బాక్స్ ఆఫీస్ అయితే ఉంది. పైకి అయితే వెళ్ళిపోదాం, చూద్దాం రష్ ఎట్లుందో చూద్దాం. అమ్మో, వీళ్ళంతా వెయిట్ చేస్తున్నారు కదా, వీళ్ళంతా డాక్యుమెంట్స్ డ్రాప్ ఆఫ్కి అయితే వచ్చారు. ఇది చూడండి, ఇది కనిపిస్తుందిగా, ఇదైతే మొత్తం మన డ్రాప్ బాక్స్ సెంటర్ అనమాట. ఇది చూడండి, passport collection and document submission counter. So మొత్తం మనకైతే 11 కౌంటర్స్ ఉన్నాయి ఇక్కడ. సో మనమైతే మన డ్రాప్ బాక్స్ డాక్యుమెంట్స్ అయితే ఇక్కడ డ్రాప్ చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ 2 ఉన్నాయి కదా, అవి అయితే పాస్పోర్ట్ కలెక్షన్ సెంటర్స్ అనమాట. మనకైతే పెద్ద రష్ ఏం లేదు, 30 మినిట్స్లో అయిపోయింది. మన డాక్యుమెంట్స్ అన్నీ అయితే పిక్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే మనం ఇక్కడ ముందర పార్కింగ్ చేసుకున్నాం, అక్కడికి వెళ్ళి మన కార్ని అయితే తీసేసుకుందాం. సో జనరల్గా ఇక్కడ మొత్తం పార్కింగ్ ఏమో ఇక్కడ ఉందన్నమాట. సో మన వీసా డ్రాప్ బాక్స్ కానీ డాక్యుమెంట్స్ పికప్ చేసుకునే పార్కింగ్ అయితే ఇక్కడ పెట్టిర్రు మన ట్రెండ్స్ కింద, జస్ట్ 2 మినిట్స్ అవేలో ఉంది. సో అక్కడికి వెళ్ళి అయితే మనము కార్ పార్క్ చేసుకొని మన డాక్యుమెంట్స్ని అయితే పికప్ డ్రాప్ చేసుకోవచ్చు. మనం ఒకవేళ ఈ కాంప్లెక్స్లో మనము షాపింగ్ చేస్తే ఇంకా పార్కింగ్ అయితే ఫ్రీ, లేకపోతే first 30 minutes free and 30 minutes to 1 hour అయితే 30 రూపీస్ ఉంది. సో ఇది చూడండి, మన వాళ్ళు అయితే వెళ్తుర్రు. ఇప్పుడైతే వెళ్ళి మంచి ఒక రెస్టారెంట్లో అయితే మనము లంచ్ చేసేద్దాం. ఇక్కడ దగ్గరలోనే అయితే పాలమూరు గ్రిల్ రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం. ఒక 10 మినిట్స్ అయితే వెయిటింగ్ టైం ఉంది, అక్కడికైతే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం దేవరకొండకి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. పాలమూరు గ్రిల్లో అయితే మన లంచ్ ఫినిష్ అయింది. నాకైతే రెస్టారెంట్ పెద్ద ఏం నచ్చలేదు, ఆ స్టార్టర్స్ తప్పిస్తే మనకు మెయిన్ కోర్స్ అంత బాగాలేదు. ఇప్పుడు చూడండి మెట్రో వెళ్తుంది పైనుంచి మనకి, ఇప్పుడే మెట్రో పాస్ అయిపోతుంది. ఇంకో మనకి సైబర్ టవర్స్ కనిపిస్తున్నాయి చూడండి, హైటెక్ సిటీ. ఏదో ఫుల్ ఎక్స్పెక్ట్ చేసి అయితే పోయినా రెస్టారెంట్కి, ఫుల్ ఆకలి మీద ఉన్నాం, నేను దగ్గరలో ఉంది హైటెక్ సిటీ అని పోయినాం. మ్యాటర్ నీళ్ళు నాకేం సూపర్గా అనిపించలేదు. మా వాడు బాగానే తిన్నాడు కానీ ఎట్లా అనిపించింది రా రెస్టారెంట్?
నేను ఆల్రెడీ ఇక్కడ మేఫిల్ సజెస్ట్ చేసిన, మేఫిల్ వద్దని మీరే తీసుకుపోయారు.
ఆల్రెడీ మా వాడు ఏమన్నాడంటే ఇవన్నీ ఎందుకు మేఫిల్ పోదాం అన్నాడు. కానీ మేఫిల్ ఏముంది లోకల్, పాలమూరు గ్రిల్ బాగుంది, రేటింగ్స్ కూడా బాగున్నాయి పోదాం అన్నా. కానీ నాకు రేటింగ్ పడ్డది. ఇప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి రెస్టారెంట్ చూస్ చేసుకునే ముందు, <laughs> ఏది పడితే అది తిని రన్ అవుట్ అవ్వకండి మాలాగా. హైదరాబాద్ అంటే మనకు ముందు గుర్తొచ్చేది సైబర్ టవర్స్, హైటెక్ సిటీలో. ఇంకోండి ఇప్పుడే దాని నుంచి అయితే పాస్ అయిపోతున్నాం మనం. అరౌండ్ 2002 అప్పుడు కట్టినట్టున్నారు, నాకు ఎగ్జాక్ట్ టైం తెలియదు. బట్ IT రావడానికి అయితే Cyber Towers one of the main reason. మనకు దారిలో పోతుంటే మనకి ఫ్రూట్స్ అయితే కనిపించినాయి లెఫ్ట్ సైడ్, పోయి మనం సపోటాలు అయితే తీసుకుందాం. బాగున్నాయారా?
ఎట్లమ్మా సపోటా?
మంచిగానే ఉన్నాయా? ఈరా టేస్ట్ చేద్దాం.
ఏదమ్మా అది?
బాగానే ఉన్నది. ఇక్కడ మనకైతే సైడ్కి ముంజలు ఉన్నాయి. సో ముంజలు సమ్మర్ సీజన్ స్పెషల్ కదా, సో ఇక్కడైతే తీసుకుందాం ఇప్పుడు ముంజలు. ఇది చూడండి ఎంత ఫాస్ట్ చేస్తుందో, ఫటాఫటా చేస్తుండ్రు కదా. మనమైతే ఒక 2 డజన్లు తీసుకుంటున్నాం ఇప్పుడు. ఇప్పుడు చింతపల్లికి వచ్చినాం. మనం హైదరాబాద్ నుంచి దేవరకొండ పోయే రూట్లో చింతపల్లి ఉంటుంది. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుందిగా, ఇది చింతపల్లిలో ఫేమస్ సాయిబాబా గుడి, చాలా ఫేమస్. మేము 2022లో పెళ్ళైన ఎమ్మటే దీన్ని అయితే దర్శించుకున్నాం. చాలా బాగుండే గుడి అండ్ చాలా బాగా మెయింటైన్ కూడా చేసారు. గోశాల అవన్నీ ఉన్నాయి ఆ గుడిలో మాత్రం. అయితే మనకైతే టైం లేదు గుడికి పోవడానికి, ఆల్రెడీ టైం అయితే అరౌండ్ 5:30 అవుతుంది ఈవినింగ్. సో మనమైతే వెళ్ళి కొంచెం కూల్ డ్రింక్స్ అవన్నీ తీసుకుందాం. ఇక్కడ పక్కనే కూల్ డ్రింక్ షాప్ ఉంది. ఫైనల్లీ పొద్దున్న నుంచి ట్రావెల్ చేసి అయితే లాస్ట్కి మనం హాలియాకి వచ్చేసినాం మా మామ వాళ్ళ ఇంటికి. సో ఇది మన వ్లాగు. ఈ రోజైతే ఇక్కడ ఉండి రేపు ఇంకా మిర్యాలగూడకి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in the next video and thanks for watching.